అమ్మో అమ్మాయేనా పార్ట్ 99 రచన మీనా కుమారి గారు. డాక్టర్ గారు మిమ్మల్ని పిలుస్తున్నారు అని సిస్టర్ వచ్చి చెప్పింది. లహరి అనుకొని లోపలికి వెళ్ళాడు సతీష్. అక్కడ వేరే డాక్టర్ ఉండి పేషెంట్ని అంత వేగంగా తీసుకురాకపోతే బాగుండేది అని చెప్తుంటే, సారీ మేడం, నాకైతే తెలియదు కదా, పేషెంట్ కదా, త్వరగా హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అన్నారు వాళ్ళు. అందుకనే నేను వేగంగా నడిపాను. వాళ్ళు కూడా ఇలా వద్దు అని చెప్పలేదు. మా వయసు వాళ్లకు ఎలా తెలుస్తుంది మేడం, మీలాంటి వాళ్ళు చెబితేనే కదా తెలుస్తుంది. హెల్ప్ చేస్తాం కానీ అటువంటి విషయాలు గమనించలేము ఈ వయసులో కదా అన్నాడు సతీష్. లహరి మాట్లాడుతూ, అవును, తెలియని వారికి ఏం తెలుస్తుంది, తెలిసిన వారు జాగ్రత్త చేయాలి కానీ అంటూ సతీష్ పక్కకు వచ్చి నిలబడింది. లహరి పుట్టినరోజు కోసం గిఫ్ట్లు కొని తనకు హ్యాపీ బర్త్డే చెప్పాలని ఎంతో ఆశగా ఫ్లవర్ బొకే కూడా తీసుకొని వచ్చాడు. ఆ ఫ్లవర్ బొకే ఇస్తూ తనకు ముద్దులు పెట్టమని అడగాలని తనని గట్టిగా వద్దులే, ఇప్పుడేం ఊహించుకోలేను, మధ్యలో ఇదంతా చిచి అనుకున్నాడు సతీష్. మైండ్ డిస్టర్బ్ అయింది అనుకున్నాడు. ఎందుకలా బాధగా ఉంటారు, ఇందులో మీ తప్పేమీ లేదు, మీరు ఆలోచించకండి ఎందుకు బావా అని గోముగా సతీష్ చెంపను తడుముతూ చెప్పింది లహరి. అబ్బా, ఇప్పుడు కొంచెం టెన్షన్ తగ్గినట్టు ఉంది. ఈ చెంపని కూడా తాకితే ఇంకాస్త టెన్షన్ తగ్గుతుందేమో అన్నాడు సతీష్ లహరి కళ్ళల్లోకి చూస్తూ. ఒకసారి మా బామ్మగారిని చూడొచ్చా డాక్టర్ అని బాధపడుతూ లహరిని అడిగింది అక్కడ బామ్మగారి తరపున వచ్చిన అమ్మాయి. చూడండి ఏమైంది అంటే, లహరి ఇందాకడ కారులో ఎక్కిన భార్యాభర్తలు ఇద్దరు కూడా ఆ బామ్మగారి పైన ఉన్న దుప్పటి తీశారు. ఒక్కసారిగా స్టన్ అయిపోయాడు సతీష్. ఏమిటిది అంత వెయిట్గా ఉంది, మనిషి మాట్లాడుతూనే వచ్చింది కదా, ఇప్పుడేంటి ఇలా ఉంది అని ఎంతో ఆశ్చర్యంగా కళ్ళొకసారి నులుముకొని చూశాడు. ఒక డ్రెస్ లాంటిది అంత హెవీగా కనిపించింది. ఇదంతా ఏంటి అన్నాడు సతీష్ కోపంగా. బోల్తా కొట్టించేది నువ్వే కాదు బావా, అది నాకు వచ్చు. బోల్తా కొట్టించడమే కాదు, గుండె దడదడలాడించడం కూడా వచ్చు. ఎంతైనా డాక్టర్లం కదా అంటూ నవ్వుతూ ఉంది. అక్కడ ఉన్న వాళ్ళందరూ నవ్వుతూ ఉన్నారు. అంటే ఈ బామ్మ ఇదంతా అని అంటున్న సతీష్ మాటలకు ఆ తొడుగు తొడుక్కున్న ఆ బొమ్మను ఆ బామ్మను నేనే అన్నది లహరి. మరి మధ్యలో నాకు ఫోన్ చేసి ఎలా మాట్లాడావు అంటున్న సతీష్ వైపు చూసి, నా ఫ్రెండ్ హెల్పింగ్, అది నేను రికార్డ్ చేసి పెట్టిన మాటలు ప్లే చేసింది బాబు నీకు ఫోన్లో అంటూ నవ్వేసింది లహరి. మరి అర్జెంట్ కేసు వస్తే నువ్వు హాస్పిటల్ రూమ్లో ఉన్నావని చెప్పింది సిస్టర్ అని అంత నాటకమే అన్నమాట. అయితే బామ్మగారిలాగా గొంతు మార్చుకొని ఒక రకంగా మాట్లాడావు అన్నాడు కోపంగా సతీష్. రకరకాలుగా అమ్మో ఓసిని ఏషాలు అని లహరి చెవి పట్టుకున్నాడు సతీష్.
ఈరోజు హాస్పిటల్ లేదు బావా, పెద్ద డాక్టర్ గారు వాళ్ళ ఫ్యామిలీతో టూర్ వెళ్ళారు, అందుకని ఏదో చిన్న సరదా కేవలం నీకోసమే అంటూ ఉంటే అసలు నీతో మాట్లాడను పో అంటూ సతీష్ బయటకు నడిచాడు. మరి నన్ను గెలిచేయలేదా, భయపెట్టలేదా నువ్వు? ఇప్పుడు నువ్వు ఏమంత భయపడ్డావు? కాకపోతే ఒక విషయాన్ని నమ్మావు అంతే, చెల్లుకు చెల్లు అంటూ నవ్వింది లహరి. సతీష్ కూర్చున్నాడు. అమ్మో అమ్మాయినా నువ్వు అన్నాడు సతీష్. అది నాకు అనుమానమే బావా, పెళ్ళైన తర్వాత నువ్వే తెలుసుకోవాలి అంటూ కొంటగా నవ్వింది లహరి. నీ జోకులకు ఎవరూ నవ్వరు ఇక్కడ అన్నాడు సతీష్. నా పుట్టినరోజు కూడా మర్చిపోయినట్టున్నావు నువ్వు అన్నది లహరి. ఇంతలో లహరికి ఫోన్ వచ్చింది. లహరిని పుట్టినరోజు అని సతీష్ వచ్చాడమ్మా హాస్పిటల్కి అని చెబుతున్న అవని మాటలకు ఆ వచ్చారమ్మా అని చెప్పింది లహరి. సరే మేము కాసేపు ఆగి వస్తాము అని చెప్పి ఫోన్ పెట్టేసింది. కార్ స్టార్ట్ చేసుకొని ముందుకు వెళ్ళాడు సతీష్. కింద ఉన్న లహరి అలాగే చూస్తూ ఉంది. లహరి వెంటనే ట్యాక్సీ అని పిలిచి ఆ కార్ని ఫాలో అవ్వండి, అందులో నా గోల్డ్ వస్తువులు ఉన్నాయి, ప్లీజ్ హెల్ప్ చేయండి అంటే ఆ డ్రైవర్ చాలా వేగంగా పోనిచ్చాడు కారు. ఆపండి అంటుంటే సతీష్ ఇంకా వేగంగా వెళ్తున్నాడు. అంతే, టాక్సీ డ్రైవర్ మరింత వేగంగా హీరోలాగా లహరి ముందు బిల్డప్ ఇస్తూ వెళ్ళి కారుకి అడ్డంగా పెట్టేశాడు. మీ కారులో మేడం గారి బంగారం ఉందంట అని చెప్పాడు టాక్సీ డ్రైవర్. సీరియస్గా చూస్తూ కోపంగా చూశాడు సతీష్. తీసుకోండి మీ బంగారం, వెళ్దాం అని అంటుంటే డబ్బులిచ్చి ఇక వెళ్ళు, నా బంగారం అంటే మా బావే అంటూ సతీష్కి ముద్దు పెట్టింది లహరి. భలే ఉంది బావా మరదళ్ళ సరదా, చాలా చాలా బాగుంది అని నవ్వుతూ వెళ్ళిపోయాడు ఆ టాక్సీ డ్రైవర్. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. మన ఛానల్లో కాంచనమాల స్టోరీని స్టార్ట్ చేశాను, వీలైతే మీకు నచ్చితే చూడండి, చాలా బాగుంటుంది స్టోరీ, చాలా ఫన్ అండ్ ఎంటర్టైన్మెంట్ చాలా బాగుంది, చూడండి మీరే. ఏంటి కోపం వస్తే నీ కారుని అందుకోలేమనుకున్నారా సతీష్ బాబు అంటూ లోపల కూర్చుంది ఫ్రంట్ సీట్లో లహరి. సతీష్ ఏమీ మాట్లాడలేదు. తర్వాత గుర్తుకొచ్చింది. కారులో టేప్ రికార్డర్ ఆన్ చేశాడు. My dear Lahari, happy birthday to you, I love you అంటూ వస్తూ ఉంది టేప్ రికార్డర్లో. వెరీ స్వీట్ మెమరీ డే లాగా ఉండాలి ఈరోజు, మనం ఎంజాయ్ చేయాలి అని రికార్డులో వస్తుంటే లహరి అది ఆపేసింది. ఎదురుగా నేనుంటే టేప్ రికార్డర్లో నీ మాట వినాలా ఏంటి బావా అన్నది లహరి. నా కోపం ఇంకా పోలేదు అన్నాడు సతీష్. కోపం పోవాలంటే ఏం చేయాలి పాపం అన్నది లహరి. అవును, కోపం కోసం పాపమే చేయాలి, ఆ పాపంతో కోపం పోతుంది అన్నాడు సతీష్. ఆ పాపాలేవో నేను చెయ్యను, నాకు తెలీదు అంటూ ఉంది లహరి. అయితే నేను చేసే పనులకు అడ్డు చెప్పకూడదు అంటూ సతీష్ లహరి మీదకు వంగి ముద్దు పెట్టేశాడు. హలో, అంతవరకు అంతే మీ పర్మిషన్, ఇక రూల్స్ మర్చిపోవద్దు, అక్కడితో ఆగండి అంటూ ఉన్న లహరి మాటలకు నన్నెంత ఏడిపించావే, నిన్ను కాసేపటి వరకు ఇంటికి తీసుకెళ్ళను, ఇష్టం వచ్చినట్లు తిప్పుతాను, మామయ్య అత్తయ్య అమ్మమ్మతో తిట్టిస్తాను నిన్ను అని చెబుతూ ఉంటే నేను ముందే చెప్పాను నీతోనే వెళ్తున్నాను అని, వాళ్ళు ఎందుకు చేస్తారు ఫోను, ఏదైనా నువ్వే కదా నాకు రేపు కట్టుకునే మొగుడివైనా, ఈరోజు గొడవ పెట్టుకునే బావ అయినా, కొన్ని సంవత్సరాల తర్వాత అయినా ఈ ముసలిదానికి కావలసిన ముసలోడివైనా నువ్వే కదా అంటూ నవ్వేసింది లహరి. అయినా అలా ఎలా చేసావే అంత నాటకం అన్నాడు సతీష్. వింతేముంది బావా, అది ఒక తొడుగులాగా ఉంటుంది, అది మనం పైన వేసుకొని ముఖం కూడా లోపల పెట్టేసుకోవాలి, లోపల మనకు గాలి ఆడడానికి అంత మార్గం ఉంటుంది, మాట మార్చి మాట్లాడడానికి మనకు ఒక మైక్ ఉంటుంది అందులో, అందువల్ల ఇబ్బంది లేదు అని చెప్పింది లహరి. చాలా బాగుంది ప్లాను, నిజంగా నేను నిన్ను గమనించలేకపోయాను అన్నాడు సతీష్. నువ్వు నా కాళ్ళు ఎక్కడ చూస్తావు అని భయపడ్డాను బావా, ఒక్కసారి నా కాళ్ళు మాత్రం గోళ్ళ రంగుతో అలా ఉన్నాయి, గోళ్ళ రంగు వేసింది నువ్వే కదా, కాళ్ళను చూసి నువ్వు చాలా మెచ్చుకుంటూ ఉంటావు కదా అని అంది లహరి. అవునా, ఏమో నీకు బర్త్డే విషెస్ చెప్పాలని కారుని అనవసరంగా అడ్డగించి వాళ్ళు ఎక్కి డిస్టర్బ్ చేశారని కోపంలో అవన్నీ గమనించలేదు లహరి అన్నాడు సతీష్. ప్రతి విషయము ఒక ఆశ్చర్యమే, ప్రతి సంఘటన ఒక అందమైన గుర్తు అని మాట్లాడుతున్న లహరి వైపు చూసి, అవును పెళ్ళికి ముందు ప్రేమించుకునేటప్పుడు ప్రతి ముద్దు కూడా అమృతమే అంటూ లహరి నుదుటి మీద మరొక ముద్దును పెట్టాడు. వెచ్చదనం కోసం కౌగిలింతలు అవసరమే, నువ్వు చూసి డ్రైవ్ చేయి బాబు, లేకపోతే ప్రమాదం అన్నది లహరి నవ్వుతూ. నాకు పూర్తిగా హక్కు ఉంది అమ్మాయి నీ మీద అంటున్న సతీష్ వైపు చూసి, హక్కులుంటాయి, అది లైసెన్స్ ఉన్నప్పుడే, ఇప్పుడు లైసెన్స్ లేదుగా, ప్రస్తుతానికి హక్కులు అమలు చేయబడవు అన్నది లహరి. మేనమామ కూతురుగా నాకు డబుల్ హక్కు ఉంది అంటూ నవ్వాడు సతీష్. బాగుంది అల్లరి అని ఇద్దరూ నవ్వుకున్నారు. ఇంతలో రామ్ లక్ష్మణ్ ఫోన్ చేశారు. Happy birthday to you Lahari అని చెప్పారు. ఏం చేస్తున్నారు మీరిద్దరూ, చక్కర్లు కొడుతున్నారా సిటీ మొత్తం అంటూ నవ్వాడు రామ్. ఇప్పుడు సతీష్ బావని బోల్తా కొట్టించాను పెద్ద బావ అంటూ నవ్వింది లహరి. సతీష్ లహరి వైపు చూశాడు ఉక్రోషంగా.
సీత కూడా మరదలకి హ్యాపీ బర్త్డే విషెస్ చెప్పింది. అలాగే ఊర్మిళ కూడా చెప్పింది. Revanth happy birthday to you sister అంటూ చెప్పేసరికి అందరూ కూడా నవ్వుకున్నారు. ప్రస్తుతానికి ఎక్కడికి అన్నాడు రామ్. ఎక్కడికి లేదన్నయ్య, ఇంటికి వెళ్ళిపోతాం, అన్ని ఏర్పాట్లు అక్కడే అంటూ చెప్పాడు సతీష్. ఓకే ఎంజాయ్ చేయండి అని చెప్పాడు రామ్. మాధవరావు గారు, గాయత్రి ఇద్దరు కూడా బర్త్డే విషెస్ చెప్పారు లహరికి. అలాగే విజయ, శంకర్రావు కూడా చెప్పారు. అందరూ విష్ చేస్తుంటే మధ్యన ఎంతో ఆనందంగా నవ్వుతూ ఉంది లహరి. ఆ నవ్వుని అలాగే చూస్తున్నాడు సతీష్ హ్యాపీగా. కాసేపు హ్యాపీగా స్పెండ్ చేసిన పెందలాడనే ఇంటికి వెళ్ళిపోండమ్మా లహరి అని చెప్పారు మాధవరావు గారు. అలాగే మామయ్య అన్నది లహరి. సతీష్, లహరి ఇద్దరూ కూడా అక్కడున్న స్టార్ హోటల్లోకి వెళ్ళారు. ఫ్యామిలీ రూమ్లోకి వెళ్ళి కూర్చొని ఉన్నారు. అక్కడ స్పెషల్గా ఒక కేక్ ఆర్డర్ ఇవ్వడంతో తీసుకొచ్చాడు. వేరే ఇక క్యాండిల్ వెలిగించి కేక్ కట్ చేయించాడు. Lahari, happy birthday to you my lovely lovely heart అని చెప్పాడు Satish. Thank you my sweetheart అండి. లహరి ఇద్దరు ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ ఉన్నారు. నీ కళ్ళు నాకు ఒక విషయం చెప్తున్నాయి, ఎప్పుడెప్పుడు మన పెళ్ళి అని అడుగుతున్నాయి, నా కళ్ళకు తెలిసింది అంటూ నవ్వింది లహరి. లేదు లేదు, నా కళ్ళు నిన్ను ఎలా ఎంత అల్లరి పెట్టాలా అని చూస్తున్నాయి, పెళ్ళికి ముందే తొందరపడాలి అని చెబుతున్నాయి అంటూ నవ్వాడు సతీష్. సిగ్గుపడుతూ అందంగా నవ్వింది లహరి. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.